మా నమ్మకమైన దేవా, వాగ్దానం నుంచి వాగ్దానం నెరవేర్చగలిగిన దేవా, మరవని దేవా, మాట దేవా, మాట తప్పని దేవా, నీకు స్తోత్రములు. ఈ దాసురాలను అక్కడిని తీసుకుని వచ్చిన మా మధ్య వందనాలు నైనా. ఈ దాసురాలను మీరు రక్షించి మీ స్వరక్తం ఇచ్చి కొన్నందులకై మీ స్తోత్రములు. ఎంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు. ఈ దాసురాల యొక్క సాక్ష్యం ప్రపంచమంతా కూడా వ్యాపించాలి. శిలువలకు వచ్చిన సువార్త, రక్షించబడిన పాపికి దేవుని యొక్క శక్తి ప్రభా, మరి అనేకులు వినగలుగుటకు సహాయపడండి. ఈ స్టూడియోకి ఇచ్చినటువంటి దైవజనుని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. మీకు వందనములు. దీవెనకరంగా, మేలుకరంగా, మహిమకరంగా, ఆశీర్వాదకరంగా చేయమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామములో మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. చాలా సంవత్సరాల తర్వాత మరి మా అక్కగారు షకీల అక్కగారు, మీరందరూ అక్కని వెరుగుదురు. ఎన్నో సినిమాల్లో తమిళం కానీ, మలయాళం కానీ, కన్నడ కానీ, తెలుగు కానీ ఎన్నో సినిమాలు యాక్టింగ్ చేస్తూ వచ్చింది. ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించి యేసుక్రీస్తు ప్రభు వారిని హృదయంలో చేర్చుకొని ప్రభు కొరకు జీవిస్తూ ఉంది. ఒక ప్రత్యేకించబడినటువంటి జీవితం. భయపడకము, పేరు పెట్టి పిలుచున్నాను, నువ్వు నా సొత్తు అని ప్రభువారు సెలవిస్తూ వచ్చాడు. అక్కను దేవుడు ఏర్పరచుకున్నాడు. మరి అక్కగారు ప్రభుని అంగీకరించి మరి అనేక సభల్లో మరి నా దగ్గరికి చెన్నై నుంచి రేణిగుంటకు నా దగ్గరికి దాసురాలు వచ్చింది. అక్కగారి సాక్ష్యం ఆశీర్వాదకరంగా ఉండాలి.
మీరు కూడా అక్క యేసు ప్రభువారిని ఎలా అంగీకరించిందో, ఎన్నో సినిమాలు యాక్ట్ చేస్తూ వచ్చింది, ప్రభువుని తెలుసుకుంది, మారుమనసు పొందింది, ప్రభు యొక్క సేవలో సాక్ష్యం చెప్పి అనేక స్థలాల్లో వాడబడాలని ప్రార్థన చేస్తురండి. అక్క ప్రైజ్ లార్డ్. అక్క ప్రభు నమ్ముకున్నది అక్క నోటుకుండానే మీరు వినండి.
అందరికీ ప్రైజ్ the lord. నాకు ఇప్పటి నుంచి కాదు యేసు ప్రభు మీద నమ్మకం ఉండేది అనేది దాదాపు when I was 10 సంవత్సరాలు అప్పటి నుంచి మా ఇంటి పక్కన, ఇప్పుడు కూడా అదే ఇంట్లోనే ఉంటున్నాను, ఒక చర్చ్ ఉంది, ఒక సిఎస్ఐ చర్చ్ ఉంది. సండేస్ అయితే నేను అక్కడికి వెళ్తాను, సండే క్లాసులు జరుగుతాయి. సో వేగుగా అక్కడ నేను అప్పుడు వెళ్ళేది, ఎందుకంటే ఆ వయసులో రస్నా బిస్కెట్స్ ఇవన్నీ ఇస్తారు. సో సండే క్లాసెస్ అంటారు, అప్పుడు వెళ్ళేదాన్ని. తర్వాత ఏమైందంటే అప్పుడే వచ్చి కాసేపు మమ్మల్ని కూర్చోపెట్టి యేసు ప్రభు గురించి మాకు చెప్తారన్నమాట. అక్కడి నుంచి ఏదో ఒక ఇంట్రెస్ట్ నాకు ముందు నుంచే ఉండింది. సో నాకు ఒక 16-17 వయసు ఉండేటప్పుడు మా ఎదురింట్లో చాలామంది క్రిస్టియన్ అక్కలు ఉండేవాళ్ళు, చాలా బాగా డ్రెస్ చేసుకుంటారు. నాకు వాళ్ళతో ఫ్రెండ్షిప్ పెట్టుకోవాలని చాలా ఆశ. కాకపోతే అప్పుడు నా పేరెంట్స్ ఏం చేశారంటే, నేను క్రిస్టియానిటీకి మారిపోతాను అని వాళ్ళు భయపడి నన్ను వాళ్ళతో చేరకుండా చేశారనమాట. అండ్ దాని తర్వాత నాకు ఒక ఇది నేను చెప్పాలి, చెప్పకపోతే ఎవరు చెప్తారు, నేను చెప్తున్నాను, ఎందుకంటే నాలో నిజాయితీ ఉంది. నాకు ఇది అబద్ధం చెప్పాలన్నది ఏ ఆడది కూడా తనకి జరిగిన ఈ చెడ్డ విషయాలు చెప్పదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ చెడ్డ విషయంలో కూడా నన్ను యేసు ప్రభు ఎలాగా నన్ను సేవ్ చేశాడు, నన్ను దాంట్లో నుంచి బయటికి తీసుకొచ్చాడు అనేది ఇది నేను చెప్పే తీరాల. ఒక టైం ఉండింది ఈ మలయాళం ఫిల్మ్స్కు ముందు, అప్పుడు అందరూ నేను ఇంకొకరి గురించి నేను చెప్పాలా, నేను మా ఇంటి పరిస్థితి కోసం అప్పుడప్పుడు బయటికి వెళ్ళేదాన్ని, అంటే తప్పుగా, అంటే శరీరం అమ్ముకునేదానికి వెళ్ళేదాన్ని, ఇది నిజం. అప్పుడు ఒక టైంలో నాకు అనిపించింది, జీసస్ నిజంగా ఒక తప్పు చేసేటప్పుడు అలాంటి సందర్భంలో కూడా దేవుడు గుర్తుకొస్తాడా అంటే నాకు వచ్చాడు. Jesus ప్లీజ్, ఇది టక్కన అయిపోవాలా, నా వల్ల కావట్లేదు అని బాధపడి నేను ఏడిశాను. అప్పుడు ఒక మాట అనుకున్నాను, నాకు రోజుకి 10,000 రూపాయలు షూటింగ్లో వస్తే, యాక్టింగ్ చేసేదానికి వస్తే, ఇలాంటి చెడు పని జన్మానికి చెయ్యను అని నేను ఒట్టు.
జీసస్ కాడ ఒట్టేశాను. మీరు నమ్మే తీరాలా, ఎందుకంటే దాని తర్వాత 99 నుంచి 2001 వరకు నేను ఎలాంటి స్టార్ అని మీ అందరికీ తెలుసు. నేను మలయాళం ఫిలిమ్స్లో ఒక రోజుకి 3 లక్షల నుంచి 5 లక్షలు తీసుకున్నాను. అప్పుడు అర్థమైంది, ఓ మనం 10,000 రూపాయలు అడిగాము, మనకి జీసస్ ఎంత ఇచ్చి ఉన్నాడు అని. Praise the Lord. ఇంకొకటి, అదే టైంలో నాకు చెడు అంటే మళ్ళా శరీరాన్ని అమ్ముకునేదానికి ఆఫర్స్ ఎలా వచ్చాయంటే 10 లక్షలు, 15 లక్షలు. అప్పుడు నేను అనుకున్నాను, మనుషుల్ని ఏమార్చొచ్చు, దేవుడిని మనం ఏమార్చగలుగుతామా? అయితే నేను అడిగింది నాకు వెంటనే ఇచ్చిన యేసు ప్రభుకి ప్రామిస్ చేశాను నేను. ఇప్పుడు నేను ఎలాగా ఆ ప్రామిస్, కేవలం డబ్బు కోసం ఈ ప్రామిస్ని మళ్ళా నేను బ్రేక్ చేయటమా, ఇది జరగదు అని నేను అప్పటి నుంచి టిల్ టుడే, మీరు ఎస్ అందరూ వైన్ తాగుతారు, నేను వైన్ తాగుతాను, అది అందరికీ తెలిసిన విషయమే, I don't care. But ఎక్కడైనా నా పేరు తప్పుగా విన్నారా? మలయాళం ఫిల్మ్లో యాక్ట్ చేశాను, అవును, అది కూడా నా కుటుంబాని కోసమే అని చేశాను, అది కూడా నాకు జీసస్ ఇచ్చిందే అండి. కష్టపడకూడదని కదా నాకు 10,000 కాడ ఎక్కడ, 1,00,000 రూపాయలు ఒక రోజుకు వచ్చింది ఎక్కడ. సో నేను ఇది ఓపెన్గా ఇంత ఎవరైనా మాట్లాడతారంటే నాకు తెలీదు, నేను మాట్లాడుతున్నాను. దీంట్లో నిజం లేకపోతే నేను తప్పకుండా మాట్లాడను. అసలు ఏ ఆడది కూడా ఇలాగ నా లైఫ్లో జరిగిందని చెప్పుకోవటం కష్టం. అండ్ పర్టికులర్గా నేను మనం అనిల్ వచ్చినప్పుడు మన ఇంటికి నేను చెప్పాను, నాకు బైబిల్లో చాలా ఇష్టమైన ఒక పార్ట్ ఏమంటే, ఒక ప్రాస్టిట్యూట్ అందరూ తరుముకొని వచ్చినప్పుడు జీసస్ అంటాడు, మీలో ఎవరైనా ఒక్కరు క్లీన్ అయిన పర్సన్గా ఉంటే ముందు రాళ్ళు మీరు కొట్టండి అని. ఆమెని ఎవరు కొట్టరు. అప్పుడే look at the strength of Jesus, ఆయన పవర్ ఏంటి. ఒక్క సెకండ్లో ఎవరూ ఆమెని కొట్టలేదు. అండ్ ఆమెకి కూడా ఆయన చెప్పింది, ఇంకేదంతా వదిలేసి మంచి విధంగా ఉండమ్మా అని. నాకు ఎక్కడో అనిపించింది, ఏదో నాకు ఇలాగా ఆయన కనికరం చేశారని. సో సచ్చేదాకా నేను ఎప్పుడూ నమ్ముకున్నా, నేను yes I'm a born Muslim, నేను కమ్యూనిటీ మారలా, నేనేమీ చేయలా, బట్ నమ్ముతున్నాను. మీరు మీకు ఎవరికీ రైట్స్ లేదు. ఇది చూస్తున్న ఏ వేరే కమ్యూనిటీ వాళ్ళకి, రిలీజియన్ వాళ్ళకి కూడా నువ్వు ఇది చేయకూడదని చెప్పేదానికి ఎవరికి రైట్స్ లేదు. అండ్ నాకు ఇష్టమైన దేవుణ్ణి నేను మొక్కుతున్నాను. And yes, we all know the power of Jesus. And yes, యేసువిన్ రక్తం జయం అంటారు. ఆయన బ్లడ్తో ప్యూరిఫై అందరినీ చేస్తున్నారు. ఆయన మన కోసం ప్రాణత్యాగం చేసిన ఆయన. సో నాకు చాలా నమ్మకం ఉంది. So we all together will pray. And మెయిన్గా ఏమంటే, పెద్ద కమ్యూనిటీలో కూడా నీ కోసం నేను, వేరే వేరే కమ్యూనిటీలో కూడా నీ కోసం నేను ప్రార్థన చేస్తానని చెప్పేది చాలా తక్కువ. బట్ మనం క్రిస్టియానిటీలో మాత్రం మనం ఎక్కడున్నా అమ్మ నీ కోసం మేము చేస్తాము అని చెప్పి అక్కడ 10 మంది ఉన్నా, 100 మంది ఉన్నా, 1000 మంది ఉన్నా మన కోసం చేస్తున్నారు. ఇలాగా నాకు చాలా మంచి జరుగుతూనే ఉంది. నేను జీసస్కి చాలా దగ్గర ఉన్నాను, దగ్గర అయ్యాను. ఆయన నన్ను దగ్గర తీసుకున్నాడు. సో ఆశిస్తున్నాను మిమ్మల్ని కూడా ఆయన దగ్గర తీసుకుంటాడు. So trust in him. That's it. Thank you.
ఇంకా ఎవరన్నా ఎక్కువగా అక్కగారిని అక్క సాక్ష్యం వినాలనుకున్నవారు మరి నన్ను సంప్రదించ నాతో కలవచ్చు. నేను యూట్యూబ్ ఛానల్లో పెడతాను. మా ఛానల్ వచ్చేసి బి స్వర్ణలత సినిమా నేపథ్య గాయని. నేను ప్రముఖ సినిమా నేపథ్య గాయని స్వర్ణలత గారి కొడుకును. మా అమ్మగారు ఘంటసాల గారితోనూ, పిఠాపురం నాగేశ్వరరావు గారితోనూ, మాధవ సత్యం గారితోనూ, పివి శ్రీనివాసరావు గారితోనూ కొన్ని వేల పాటలు మా అమ్మగారు పాడారు. నేను ఒక ఇజ్రాగా ఉంటూ ఎన్నో వందల సినిమాల్లో డ్యాన్స్ మాస్టర్గా చేస్తూ వచ్చాను. అప్పుడు నాకు సంతోషం లేదు. చాలా సంవత్సరాలు చీర కట్టుకొని జీవిస్తూ వచ్చాను. మేమంటే ఇజ్రాలంటే మీకు అందరికీ చాలామంది చిన్న చూపు, అడిగితనం గలవాడు, మా ఆవాలన్నీ వేరుగా ఉంటాయి. అయినా నా బంధువులు, నా స్నేహితులు, అన్నదమ్ములు అందరూ నన్ను అసహించుకుంటూ వచ్చారు. ప్రభు నన్ను ప్రేమిస్తూ వచ్చాడు. అక్క కొరకు చాలాసార్లు ప్రార్థన చేస్తూ వచ్చాడు.
కొన్ని సమయాల్లో రాత్రి 1 గంటకు లేచి ప్రార్థన చేస్తూ వచ్చాను. అక్క సంపూర్ణంగా అనేక స్థలాల్లో సువార్త చేయాలి, తన సాక్ష్యం చెప్పాలి, ఇతర రాష్ట్రాల్లో కూడా కనుక ప్రార్థన చేస్తున్నాండి. అక్కగారు అనేక స్థలాల్లో ఇంకా సాక్ష్యం చెప్పాలి. మరి నా కొరకు అక్క అనేక సార్లు సాక్ష్యం చెప్పడానికి మరి నన్ను సంప్రదించండి. నా నెంబర్ కింద ఉంటుంది. కనుక నా కొరకు, నా సేవ కొరకు, పరిచర్య కొరకు అక్క ఇంకా అనేక స్థలాల్లో దేవుని యొక్క వర్తమానం చెప్పాలి, సాక్ష్యం చెప్పాలి. కనుక నన్ను ప్రేమించి, నా పరిచర్యని ప్రేమించి, అక్కగారు ఒకప్పుడు స్టార్, నిజమైన వెలుగునను లోకంలోనికి వచ్చి ప్రతి మనిషిని వెలిగిస్తుంది. కనుక అక్క కొరకు, ఆరోగ్య కొరకు, అక్క ఎక్కడ వెళ్ళినా అక్క ప్రయాణం కొరకు అన్ని విధాలుగా దేవుడు ఆశీర్వదించాలని ప్రార్థన చేస్తున్నాండి. మరొకసారి నా YouTube channel B Swarnalatha cinema నేపథ్య గాయని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కింద కామెంట్ పెట్టండి. నా కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్నాండి. ఒకప్పుడు ఇజ్రాగా ఉన్నప్పుడు నా జీవితాన్ని ద్వితీయోపదేశకాండం 22వ అధ్యాయము 5వ వచనం ద్వారా దేవుడు నా జీవితాన్ని మార్చివేస్తూ వచ్చాయి. అక్కగారే కాదు, సుత్తివేలు గారు, మాడ వెంకటేశ్వరరావు గారు, వీళ్ళందరినీ కూడా, కుమారి నగ్మ గారిని నేనే ప్రభులేకి తీసుకుని వచ్చా. సినిమా యాక్టర్ భానుచంద్ర గారిని నేనే ప్రభులేకి తీసుకుని వచ్చా. కనుక మా అమ్మగారి కన్నీటి ప్రార్థన వలన నేను ప్రభుని అంగీకరించాను. మరి సినిమా వాళ్ళు ఎంతోమంది ప్రభుని అంగీకరించి దేవుని సువార్త పరిచర్య చేయాలని ప్రార్థన చేస్తున్నాండి. ముఖ్యంగా అక్క కొరకు, అక్క ఆరోగ్య కొరకు ప్రార్థన చేయాల్సిందిగా మీకు మనవి. Praise Lord.
Praise the Lord.
Praise Lord.